Hello everyone, welcome back to my channel Anjali Trends. అందరికీ ముందుగా happy Sunday, welcome to Sundayvlog అనమాట. సో ఈ రోజు మా డే అంతా ఎలా గడుస్తుంది, మేమేం స్పెషల్ చేసుకుంటున్నాం, ఈ రోజు అంతా ఎట్లా గడిచింది అనేది ఈ చిన్న వ్లాగ్ అయితే రికార్డ్ చేయడం స్టార్ట్ చేసిన. ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు, జస్ట్ చాయ్ తాగినాం అనమాట. సో ఈ రోజు స్పెషల్గా జుట్టు కోడి పులుసు చేస్తున్నాను అనమాట. జుట్టు కోడి పులుసు, పూరి, బగారా రైస్ ఈ మూడు చేద్దాం అనుకుంటున్నాను. నేను నా స్టైల్లో జుట్టు కోడి పులుసు ఎట్లా చేస్తానో చూడండి. సో ఇంకా డే బ్లాగ్ కూడా చూడండి, అంతే అనమాట ఈ వీడియో. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఇప్పటికే లేట్ అయితే అయిపోయింది, కిచెన్లోకి వెళ్ళి కుకింగ్ స్టార్ట్ చేద్దాం. ఇక్కడైతే చుట్కీ లేసింది, ఆట స్టార్ట్ చేసింది ఆల్రెడీ. ఇంటి పక్కన పిల్లలు అన్న వాళ్ళతోని, వాళ్ళ అన్న వాళ్ళతోని ఆడుతుంది. చుట్కీ చుట్కీ హాయ్.
బావ అయితే ఇక్కడ నీట్గా చికెన్ కడిగేసి పెట్టేసిండు. సో దీంట్లో ఎగ్స్ కూడా వస్తాయి కదా, సో అవి అయితే వేరే కట్టరోలో వేసి పెట్టాను అనమాట. సో నేనైతే ఇక్కడ ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోవడమే అనమాట. జుట్టు కోడి పులుసు కుక్కర్లో వండితేనే మంచిగా ఉడుకుతుంది అనమాట. ఎందుకంటే ఇది నాటుకోడి లాగానే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది ఉడకడానికి. సో నేనైతే ఎప్పుడు వండినా కుక్కర్లోనే వండుతాను. నేను ఏ కర్రీ చేసినా ఫస్ట్ అయితే ఎల్లిపాయలు అయితే వేస్తానమాట. సో ఎల్లిపాయలు వేసిన తర్వాతనే జీలకర్ర, లవంగ, చెక్క, యాలకులు అయితే వేసాను. వేసిన తర్వాత ఉల్లిగడ్డ, మిర్చి కూడా వేసి ఫ్రై అయితే చేసుకుంటున్నాను. కొంచెం ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొత్తిమీరను పుదీనా కూడా వేసుకొని ఫ్రై అయితే చేశాను అనమాట. సో సండే వచ్చిందంటే చాలు ఈ నాన్ వెజ్ కూరలు వండేసరికి మధ్యాహ్నం సాయంత్రం అయిపోతుంది, ఎనర్జీ కూడా అయిపోతుంది అనమాట. ఆదివారం అసలు పనే అయిపోదు. సో అట్లా ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అయితే మంచిగా కలుపుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం కడిగి పెట్టుకున్న చికెన్ అవుతుంది కదా, అది అంతా దీంట్లోకి వేసేసుకోవడమే. కుక్కర్లోకి చికెన్ వేసిన తర్వాత మంచిగా కలుపుకొని అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. సో మూత పెట్టి ఉడికించేటప్పుడు చాలా నీళ్ళు అయితే ఆ చికెన్లో నుంచి ఊరుతాయి అనమాట. సో ఆ ఊరిన ఆ నీళ్ళన్నీ మొత్తం మళ్ళీ ఆ చికెన్ తీసుకొని ఉడికి ఫ్రై అయిన దాకా అది ఉంచాలన్నమాట. సో ఇక్కడైతే నేను ఎగ్స్ అయితే వచ్చినాయి కదా, సో ఒకటైతే స్టవ్ మీద పెట్టి ఉడికించాను, ఇంకోటైతే సపరేట్ గిన్నెలోనే ఉంచాను. సో ఇక్కడ కుక్కర్కి విజిల్ పెట్టేటప్పుడు ఆ ఎగ్స్ అయితే తీసి ఇందులో వేసి కుక్కర్ పెడతాను అనమాట. సో అప్పుడైతే మంచిగా ఉడికిపోతాయి. ఆ ఎగ్, పెద్ద ఎగ్ అయితే సపరేటే బాయిల్ చేస్తున్నాను. సో ఇక్కడ అయితే టేస్ట్కి తగినంత కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర వేసి అయితే కలబెట్టుకున్నాను. సో కలబెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ ఆ కారం అనేది ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. సో అది కూడా ఫ్రై అయిన తర్వాత ముక్కలు మునిగేదాకా వాటర్ అయితే వేసేసుకొని మళ్ళీ ఒకసారి కొత్తిమీర వేసుకొని ఇంకా 5 విజిల్స్ వచ్చేదాకా పెట్టడమే అనమాట. సో నా మతి మరుపు ఎట్లుంటుంది అంటే చెప్తా చూడుల్లి. కుక్కర్ అయితే విజిల్కి పెట్టిన కదా, ఆల్రెడీ ఒక విజిల్ వచ్చిన తర్వాత నేను ఎగ్స్ సపరేట్గా గిన్నెలో పెట్టుకున్నాను కదా, అవి వేయలేదని మళ్ళీ గుర్తుకొచ్చి మళ్ళీ కుక్కర్ తీసి అయితే మళ్ళీ ఆ ఎగ్స్ వేసి ఇంకా 4-5 విజిల్స్ అయితే పెట్టాను. సో అట్లుంటుంది అనమాట మన మతి మరుపు.
సో పూరీలు చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్ వచ్చిందనమాట. ఈ నల్ల ఏమో మా బావ ఇప్పుడే అన్నీ వేసిండు బై మిస్టేక్ బర్త్డే అనమాట. ఎందుకు ఇట్లా పూరీలు అంతా ఇట్లా ఒక్కొక్కటి షేప్ వచ్చింది నాకు చేయరాదని అనుకోకండి, ఎందుకంటే మేము ఎప్పుడూ ఇంట్లో గోధుమలు పట్టించుకొనే చపాతీ కానీ పూరి కానీ చేస్తాం. ఫర్ the first time అయిపోయిందని చెప్పి ఈ విడి ప్యాకెట్ తెచ్చినాం అనమాట. సో దీంట్లో మైదా బందవస్తు కలిసింది. సో అది సాగుతున్నాయి పూరీలు, తీస్తా అంటేనే సాగుతున్నాయి. సో అందుకే ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో అయితే వచ్చినాయి. సో ఈ ఆవాలు, ఇవన్నీ ఆవాలు అనమాట, చిన్న చిన్న వడ్డే అన్ని. ఇవి ఆవాలేమో మా బావ చల్లిండు బై మిస్టేక్. సో అదనమాట సంగతి. ఆయిల్ అయితే పెట్టిన, వేడవుతుంది.
మామ
మామ చుట్కీ, మామ ఏడు మామేడి చుట్కీ ఇంకా పాప ఫ్రెష్ అప్ కాలే, స్నానం కాలే. మా లొల్లిలో మేమే ఉన్నాం. ఒక సైడ్ చికెన్ పొయ్యి మీద వేసి పూరీలు చేసి పెట్టిన. మా బావ ఏం చేస్తాను తెలుసా, నేను ఇట్లా కిచెన్లో వండుతా అంటే సుశీల మా ఇంటెనక మామిడికాయ చెట్టు ఉన్నది అనమాట. అవి కొంచెం పుల్లటికాయలు పచ్చడి పెట్టుకోవచ్చు. సో పచ్చడి పెడదామని పచ్చడి ప్రాసెస్ అంతా మా బావే చేస్తాడు చూడుల్లి. నీట్గా కడిగి తూడ్చి అవి తీసి మరీ పెట్టిండు. ఇంక ఇక్కడ ఎల్లిపాయలు కూడా తీస్తున్నా అనమాట. నాకు పెట్టరాదు బావ అంటే, నీ పెట్టరాకపోతే ఏంది, నేను ట్రై చేసి పెట్టి సక్సెస్ చేస్తాడట మామిడికాయ పచ్చడి. చూద్దాం ఫైనల్గా మామిడికాయ పచ్చడి ఎట్లా వస్తుందో చూడుల్లి. ప్రిపరేషన్ చేసిండు. అక్కడ ఆవాలు కూడా ఎండబెట్టిండు ఆవ పొడికి.
అక్కడ ముచ్చట పెట్టింది చాలు కానీ ఇక్కడ కుక్కర్ 5 విజిల్స్ వచ్చినాయి అమ్మ, వచ్చి నన్ను చూడు అని అంటుంది చికెన్ అయితే. సో 5 విజిల్స్ అయితే వచ్చేసినాయి అంతలోనే. సో ఇట్లా సూప్ ఉన్నప్పుడే అయితే నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను కొత్తిమీర వేసి అయితే. ఎందుకంటే మేము పూరీలు బగారా వేసుకున్నాం కాబట్టి ఈ మాత్రం సూప్ అయితే ఉండాలి. అయినా కూడా మనం నార్మల్ చికెన్ లాగా ఈ చికెన్ని మరీ దగ్గరకు వండితే బాగుండదు అనమాట. కొంచెం ఇలా సూప్ ఉంటేనే బాగుంటుంది. మరి బాయిలర్ కోడి లాగా మొత్తం గ్రేవీ గ్రేవీ వండితే అంత తినడానికి బాగోదన్నమాట. సో ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసి మూత పెట్టుకున్నాను. ఇంకా కర్రీ అయితే అయిపోయింది కదా, పూరీలు కూడా ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ వేడైద్ది కానీ ఇంకా చుట్కీకి స్నానం చేపించేద్దామని స్నానం అయితే చేపించి ఫ్రెష్ అప్ అయితే చేయించాను అనమాట. నేను నూనె సిమ్లోనే పెట్టి చిన్న స్టవ్ మీద పెట్టి వెళ్ళాను అనమాట. చుట్కీ స్నానం తర్వాత కాలుద్దామని. ఇంకా మా బావ వచ్చి అయితే పెద్ద స్టవ్ మీద పెట్టి ఫుల్ హై ఫ్లేమ్ మీద పెట్టి పూరీలు అయితే కాల్చిండు. హై ఫ్లేమ్ మీద పెట్టి కాల్చినందుకు 2-3 పూరీలు కూడా మాడిపోయినాయి. ఇంకా పూరీల సంగతి పక్కన పెడితే గంజి అయితే అక్కర రాకుండా అయింది. అప్పుడైతే తెల్లగా ఉండేది, ఇప్పుడైతే మొత్తం జిడ్డుగా నల్లగా అయిపోయింది.
ఈ గంజుని తోముకోవడానికి ఇప్పుడు గంట సేపు పడుతుంది. పాపం హెల్ప్ చేద్దామని చేసిండు, కానీ గంజు కర్రగా అయింది. ఇంకా హై ఫ్లేమ్ మీద పెట్టి కాల్చేసరికి ఆ రూమ్ కిచెన్ అంతా కూడా మొత్తం పొగ పొగ అయిపోయింది అనమాట. సో ఇక్కడైతే వీళ్ళిద్దరు రిషి పక్కన అబ్బాయి అనమాట, చుట్కీ వీళ్ళిద్దరు మంచిగా ఆడుకుంటారు. సో పూరి కూడా అయిపోయింది కదా, మన జుట్టుకోడి పులుసు కూడా రెడీ అయిపోయింది కదా. ఫస్ట్ అయితే ఇప్పుడు కొంచెం కడుపులో పడేద్దాం. అప్పటికి ఆల్రెడీ 10-11 అవుతుంది, 10 కాదు 11 దాటింది ఆల్రెడీ. సో సండే వచ్చిందంటే చాలు లేట్ అయితే అన్నట్టు ప్రాసెస్. ఎప్పుడైనా మేము మార్నింగ్ 9 కల్లా టిఫిన్ చేస్తాం. సండే వచ్చిందంటే చాలు ఇక టైంకి అన్నీ జరిగాయి అనమాట. లేట్ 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 జరుగుతూ ఉంటాయి. మీ ఇంట్లో కూడా ఇంతేనా అనేది కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతిరోజు టైంకి అంతా తింటాం. సో సండే వచ్చింది మాత్రం టైమింగ్ ఏమి ఉండదు అనమాట, మొత్తం అన్నీ లేట్ అయిపోతాయి. సో నేను బావ ఇక్కడ పూరి తింటున్నాం. చుట్కీకి కూడా ఒక ప్లేట్లో పూరి వేసి ఇచ్చాను అనమాట. చుట్కీ కూడా తింటుంది, టీవీలో రైమ్స్ పెట్టిస్తే తింటుంది అనమాట. సో పూరి విత్ చికెన్ కాంబినేషన్ అసలు ఎక్స్ట్రీమ్, అసలు మస్తు ఉంటుంది. ఎంతమందికి ఇష్టం ఈ పూరి విత్ చికెన్ కాంబినేషన్ అనేది కమెంట్ చేయండి. అలా కడుపు నిండా చికెన్ పూరి తిని మళ్ళీ కిచెన్లోకి వచ్చి కుకింగ్ స్టార్ట్ చేసిన అనమాట. మళ్ళీ వండుతాను అక్క, ఇప్పుడే తిన్నావు కదా అని అనొచ్చు. సో 1-2 గంటల కన్నా మళ్ళీ అన్నం తింటాం కదా, సో దానికోసం అయితే బగారా రైస్ అయితే చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్ బగారా రైస్ అయితే. సో కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని జీలకర్ర, లవంగాలు, చెక్క, యాలకు వేసి ఇంకా ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. బగారాకు కూడా వేసుకోవాలి, చెప్పడం మర్చిపోయాను. సో ఇట్లుంటుంది అనమాట. సండే వచ్చిందంటే చాలు వండుడు పెట్టుడు తోముడు, వండుడు పెట్టుడు తోముడు. మిగతా రోజులు కూడా ఇంతే అనుకోండి, కాకపోతే సండే వస్తే ఇంకా కొన్ని ఎక్స్ట్రా పనులు ఉంటాయి అనమాట. అయ్యాలు ఉంది కదా మామిడికాయ పచ్చడి పెట్టడం. సో సండే వస్తే ఈ పనులు ఎక్కువ ఉంటాయి. అట్లా ఉండదు వర్కింగ్ డేస్లో అయితే. మార్నింగ్ 9 కల్లా టిఫిన్ చేయడం అయిపోతుంది, 12 కల్లా లంచ్ చేయడం అయిపోతుంది, ఆఫ్టర్నూన్ కొంచెం టైం ఉంటుంది. సో ఇవాళ ఆఫ్టర్నూన్ కూడా టైం లేదు, మామిడికాయ పచ్చడి పెట్టాలి కాబట్టి. సో అట్లా వాటర్ కూడా వేసిన తర్వాత సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని ఆ నీళ్ళు మసలేటప్పుడు అయితే తీసి అందులో వేసుకోవాలన్నమాట. బగారా రైస్ అయితే బాగుండాలంటే జీలకర్ర ఎక్కువ వేసుకోవాలన్నమాట. సో నేను ఈ స్టైల్ అయితే సింపుల్గా బగారా రైస్ చేస్తాను. ఇంకా మీరు వేరే విధంగా ఎవరైనా చేసుంటే కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి.
ఒక సైడ్ బగారా రైస్ అవుతుంది, ఇంకో సైడ్ ఏమో నేను ఆవాలు మెంతులు పౌడర్ కోసం అయితే డ్రై రోస్ట్ చేస్తున్నాను పచ్చడి కోసం. సో ఈ గ్యాప్లో అమ్మ అనుకుంటా చుట్కీ అయితే వచ్చేసింది అనమాట. అట్లా మధ్యలో మధ్యలో వంట చేస్తా అంటే వస్తుంది, ఆమెకి ఏమో కావాలి ఏమో కావాలని చెప్తుంది. సో అవి వింటా, ఆమె చెప్పిన ముచ్చట కూడా వింటా అనమాట. సో అట్లా కిచెన్లో కూడా కొద్దిసేపు టైంపాస్ చేస్తూ ఉంటాం మేము ఎప్పుడైనా. లేదు అంటే ఆడుకుంటుంది, లేకపోతే నా దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. మెంతులు వేయించుతున్నాం చుట్కీ నేను అయితే. ఇంకా బగారా రైస్ అయితే కాలేదు. చుట్కీ కూడా పూరి తిన్నది కాబట్టి ఇప్పుడైతే రైస్ తిన్నది అనమాట.
తను కూడా 1-2 వరకు అయితే రైస్ తింటుంది. సండే వచ్చిందంటే మాతో పాటు చుట్కీది కూడా లేట్ అయిపోతుంది. ఏంటో మరి సండే అంటేనే ఇట్లా ఎందుకు అవుతుంది అంటే ఇట్లా సండేనే కదా అని మార్నింగ్ కొంచెం లేట్గా లేవడం, లేకపోతే లేట్గా పనులు స్టార్ట్ చేయడం వల్ల అట్లా రోజంతా లేట్ అయ్యి అవుతూ ఉంటుంది. సో సాయంత్రం అయ్యేసరికి పొద్దున్న దాకా పని చేసినట్టు అనిపిస్తుంది. మళ్ళీ వర్కింగ్ డేస్ అప్పుడైతే ఇట్లా ఉండదు అనమాట. పొద్దున్నే లేచి చకచక పనులు అయితే కంప్లీట్ అయిపోతాయి కాబట్టి ఇట్లా అనిపించేది. సండే వచ్చిందంటేనే మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా పనులు. సండే ఇంతే ఉంటుంది. మా ఇంట్లో అయితే హడాహవిడి బిజీ బిజీగా అయితే ఉంటాయి అనమాట. మార్నింగ్ పూరి చేసిన కదా, మధ్యాహ్నం బగారా రైస్, మళ్ళీ దాంట్లోకి నైట్ పుల్కా చపాతీ అయితే చేయాలన్నమాట. సో 3 పూటలు వండేసరికి ఒక్కొక్కసారి అనిపిస్తుంది కిచెన్లోనే నా జీవితం మొత్తం అయిపోతుందేమో అని అనిపిస్తుంది. నాదనే కాదు, ప్రతి ఒక్క హౌస్ వైఫ్ ఫీలింగ్ అట్లనే ఉంటుంది. పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం వండి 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 ఆ సగం రోజంతా, సగమైంది సగంకి ఎక్కువ రోజంతా ఆ కిచెన్లోనే సరిపోతుంది అనమాట. మిగతా సగం అంతా రేపు పొద్దున టిఫిన్ ఏం చేయాలి, నైట్ టిఫిన్ ఏం చేయాలి అని ఆలోచించుడే సరిపోతుంది. నాకు తెలిసి చాలామంది హౌస్ వైఫ్స్ అయితే ఇలానే ఉంటారు. కాకపోతే మనం పొద్దున్న దాకా చేసినా మన ఫ్యామిలీ కోసమే కాబట్టి హ్యాపీగా అయితే చేస్తాము. సో ఇక్కడైతే బగారా రైస్ రెడీ అయిపోయింది. జుట్టు కోడి పులుసు కూడా చుట్కీకి తినిపించి బావకైతే రైస్ వేసిన, నువ్వు తిను బావ, మామిడికాయ పచ్చడికి పోపు పెడతా అని అయితే స్టార్ట్ చేసిన అనమాట. అసలు ముచ్చట మీకు మామిడికాయ పచ్చడిది చెప్పలే కదా. మా బావ 20 కాయల దాకా తెంపిండనమాట మామిడికాయలు. బట్ లోపల అవి పిక్కుండి మాకు చాకుతోని కానీ వీలపీటతోని కానీ ఇంట్లో తెగట్లేదు అనమాట. సరే ఏం చేద్దాం ఏం చేద్దాం మరి బయట పోయి కొట్టిద్దామంటే మేము ఉన్న ఏరియాలో ఇక్కడ మామిడికాయ వక్కలు ఎవరు కొట్టేటోళ్ళు లేరనమాట. సో ఏం చేయాలో అర్థం కాక ఇంకా మీ రిమైనింగ్ మామిడికాయలన్నీ ఒక మేము 3-4 ఉంచుకొని రిమైనింగ్ మామిడికాయలన్నీ వాళ్ళ సార్కి ఎవరికో కావాలంటే ఇచ్చేసిండు అనమాట. సో అట్లుంటుంది అనమాట. మా బావ ఎంత పచ్చడ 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 అని పాపం అన్నీ రెడీ చేసిండు, తీరా అది ఫెయిల్ అయిందనమాట. అన్ని పచ్చడి పెట్టడానికి వీలు కాలేదు. కానీ ఇక పచ్చడ పచ్చడి అనుకున్నాం కదా, మరి పెట్టకపోతే బాగుండదు అని చెప్పేసి అది తొక్క తీసి తురుము బావ, తురిమి పచ్చడి పెడదామని చెప్పేసి అన్నాను అనమాట. సో బావ అయితే తొక్క తీసి తురిమి పెట్టిండు. ఇంకా మిగతా ప్రాసెస్ అంతా నేను చేసిన అనమాట. వక్కలా కట్ చేయడం ఈజీ కానీ తురవడం అయితే కష్టం కదా. సో అన్ని కాయలు వద్దు బావ, జస్ట్ 4 కాయలు అయితే పెట్టుకుందాం, మిగతా వాళ్ళకి వేరే వాళ్ళకి ఇచ్చేసే అంటే ఇక బావ అయితే వేరే వాళ్ళకి ఇచ్చేసిండు వేస్ట్ కాకుండా. సో 4 కాయలు అయితే బావ తురిమి పెట్టిండు. ఇంకా నేనైతే మిగతా ప్రాసెస్ అయితే చేస్తున్నాను. నేను కూడా చేయడం ఫస్ట్ టైమే కాబట్టి మరీ 20 కాయలు పెడితే అది ఫెయిల్ అయితే సామాన్ అంతా వేస్ట్ అయిపోతాయి ఐటమ్స్ అన్నీ అని చెప్పేసి ఫస్ట్ అయితే చిన్నగా స్టార్ట్ చేద్దాం, చిన్నగా పెడితే అది హిట్ అయితే మనం ఇంకోసారి ఇంకొన్ని ఎక్కువ పెట్టుకోవచ్చులే అని అనుకున్నాం అనమాట. సో అందుకే 4 కాయలు జస్ట్ తురిమి అయితే పచ్చడి పెట్టాను. ప్రాసెస్ అంతా సింపుల్. పోపు పెట్టిన తర్వాత ఆయిల్ అంతా మొత్తం చల్లగా కావాలి, మొత్తం వేడి ఉండద్దు అనమాట. సో చల్లగా అయిపోయిన తర్వాత కారం, ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవపిండి ఉన్ను హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పిండి యూజ్ చేసిన, అంటే నేను తీసుకున్న మామిడికాయలకి. సో అదంతా మంచిగా కలిసిన తర్వాత ఇంకా మనం తురుము పెట్టుకున్న మామిడికాయ కూడా వేసి కలబెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ టైం చేసినా కూడా మంచిగా వచ్చింది, తినేటట్టు కంటే మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా బాగా వచ్చింది అనమాట. సో మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం కలిపేటప్పుడు కలిపిన తర్వాత అసలు ఆయిలే లేదు, సరిపోయిందా సరిపోలేదా అని అనిపిస్తుంది. కానీ సో మిక్స్ చేసి ఒక 2 గంటలు 3 గంటలు పక్కన పెట్టిన తర్వాత ఆయిల్ అయితే మంచిగా ఊరుతుంది అనమాట. నాకైతే వక్క పచ్చడి కంటే ఇట్లా తురుము పచ్చడి మస్తు టేస్ట్ అనిపిస్తుంది.
మీకే పచ్చడి అంటే ఇష్టం? ఇట్లా తురుము పచ్చడి ఇష్టమా, వక్క పచ్చడి ఇష్టమా అన్నది కమెంట్ చేయండి. మస్తు కష్టం ఉంటుందేమో పచ్చడి పెట్టుడు, హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో అని మస్తు భయపడకుండా పెట్టినా కానీ ఫెయిల్ అయితే ఏం కాలే అనమాట. మంచిగా ఉన్నది, తినేటట్టే ఉన్నది. సో ఇక్కడ అయితే బావే మొత్తం హెల్ప్ చేసిండు, తురుముడు కాంచి ఎల్లిపాయలు పొట్టు తీసుడు కాంచి అన్నీ బావే చేసి పెట్టిండు. జస్ట్ నేను దాన్ని అంతా పర్ఫెక్ట్గా కుక్ చేసిన అనమాట, అన్నీ కలిపి. సో ఇదన్నమాట సంగతి. మామిడికాయ పచ్చడి నాకైతే మస్తు నచ్చింది. పచ్చడ ఉన్నది ఇంట్లో అని అంటే చాలు, నేనైతే ఫస్ట్ 2 బుక్కలు కంపల్సరీ పచ్చడితోనే తింటా. నాలాంటి పిచ్చి పచ్చడి లవర్స్ ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా పచ్చడి పెట్టి తర్వాత అయితే నేను గప్పుడు అన్నం వేసుకొని తిన్నా అనమాట. అప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా? 3 అవుతుంది మధ్యాహ్నం. ఏంద్రా నాయన ఏం పని చేసినో అర్థం కాలే కానీ 3 అయితే అయిందనమాట. మస్తు లేట్ అయింది. చుట్కీ బావ అప్పుడే తినేసిళ్ళు, నేనే పచ్చడి పెట్టిన తర్వాత తిందాం పని అయితే అయిపోతుంది కదా అని చెప్పేసి పచ్చడి పెట్టిన తర్వాతనే అన్నం అయితే తిన్నాను. ఎందుకంటే పూరి కూడా తిన్నాను కాబట్టి ఆకలి ఏం కాలే అని చెప్పేసి పచ్చడి పెట్టిన తర్వాతే అన్నం తిన్నాను. కాకపోతే సండే రోజు మస్తు అంటే మస్తు టైర్డ్ అయిపోయినా. ఇటు పచ్చడి బాగా హెల్ప్ చేసినా కూడా ఈ కుకింగ్ చేయబట్టి ఎందుకో ఆ రోజు నెక్ పెయిన్ అయితే బాగా వచ్చిండే అనమాట. అందుకే Sundayvlog ఇంత లేట్ అయింది. సో ఎందుకంటే సండే తీసిన వ్లాగ్ ఈరోజు థర్స్డే అయితే పోస్ట్ చేస్తున్నాను. మస్తు అంటే మస్తు లేట్ అయింది, ఎందుకంటే నెక్ పెయిన్ ఉండడం వల్ల అయితే వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయినా అనమాట. సో ఇప్పుడైతే కొంచెం నెక్ పెయిన్ సెట్ అయింది, అందుకే ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నా. మన అమ్మలకు కానీ నానమ్మలకు కానీ అత్తమ్మలకు కానీ అబ్బా మా ఇంట్లో మస్తు పని అవుతుంది ఏందో ఏమో అని మనం పుసుక్కుని ఎప్పుడన్నా ఫోన్ మాట్లాడినప్పుడు చెప్పినాం అనుకో, అబ్బా మేము చేయలేదా అమ్మ, మీరే ఎత్తాలా, వెనకటి నుంచి మేము పిల్లలు పట్టుకుంటే చేయలేదా అని అంటారు. అప్పుడు వెనకట వాళ్ళు ఎట్లా చేసేదంటే పొద్దున అన్నం కూర వండి ఇంట్లో పెట్టిల్లంటే మళ్ళీ సాయంత్రం ఎప్పుడో అన్నం వండుకునేది గంతే. కాకపోతే మనం ఇప్పుడైతే పొద్దున టిఫిను, మధ్యాహ్నం లంచ్, మళ్ళీ సాయంత్రం టిఫిను, మధ్య మధ్యలో స్నాకులు, సమ్మర్ అత్తే జ్యూసులు, ఇవన్నీ వేసేసరికి చేసుడేమో కానీ అవన్నీ పోయి సింక్లో పడ్డాక అవి తోముకోవాలంటే ఉంటుంది చూడు, ఫుల్ ఉంటుంది అనమాట. సో ఎంత చేసినా మన ఫ్యామిలీ కోసమే, బట్ మనకైతే ఆదివారం కూడా ఖాళీ ఉండదు. అదేదో సినిమా ఉంది ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అన్నట్టే కానీ ఆదివారం సెలవు అస్సలే ఉండదు. మా ఇంట్లోనే కాదు ఏ ఇంట్లో ఆడవాళ్ళకు కూడా ఉండదు. ఇంకా నన్ను అడిగితే ఆదివారమే ఎక్కువ పని ఉంటుంది, ఎందుకంటే హస్బెండ్ ఉంటారు ఇంట్లోనే, పిల్లలు ఉంటారు,
వాళ్ళు చెప్పిన మెనూ కుక్ చేసుకుంటూ ఉండేసరికి ఆ డే అంతా కిచెన్లోనే అయిపోతుంది. వర్కింగ్ డేస్ కంటే సండేనే ఎక్కువ టైర్డ్ అవుతారు హౌస్ వైఫ్స్ అని నాకు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే కుక్ చేసి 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 కుక్ చేసి తినే అన్ని తోమి తోమి అలసిపోతాం అనమాట. సో ఇక్కడైతే చుట్కీతోని టైం స్పెండ్ చేస్తాను. ఇంకా నా పని అంతా అయిపోయిన తర్వాత ఏముంటుంది, ఇంకా చుట్కీతో ఆడడం, అది చెప్పిన ముచ్చట వినడం, లేకపోతే దానికి ఏదో చిన్న చిన్న మాటలు నేర్పించడం, ఇదే అనమాట నా పని.
పిల్కేయకపోతే కూడా చుట్కీ జుట్టు అంతా పిచ్చి పిచ్చి ఉంటుంది అనమాట. పిల్కేస్తారేమో ఇట్లా పైకి దూసి దూసి మొత్తం జుట్టు కూడా మొత్తం నా లెక్క పైకి పోతుందేమో అని ఎత్తలేదు. చుట్కీ ఈరోజు మధ్యాహ్నం పడుకోబెట్టలే, బావ అయితే స్టార్ట్ చేసిండు, తురిమిండు, అడబెట్టిండు. ఇంకా ఆ పచ్చడి అయితే నేను పెట్టిన. సో ఇప్పుడు ఏం చేస్తానంటే మ్యాచ్ చూస్తాడు, మ్యాచ్. చుట్కీగాడు, ఇక చుట్కీగాడు చుట్కీగాడు దా ఎడ కూర్చో. ఏం తాతావు చుట్కీ కిష్ ఇవ్వవా? కిష్ కిష్ బాయ్ చెప్పు, బాయ్ చూపి.
You're always late.
ఏంటిది అది? ఏంటి చుట్కీ అది? పికాక్ ఏది? పికాక్ లయన్ ఎట్లా అంట చుట్కీ? లయన్ సేస్ చెప్పు, లయన్ సేస్.
మెల్లగా ఆడిపించి ఆడిపించి చుట్కీని అయితే పడుకోబెట్టిన. అట్లా ఒక హాఫ్ అన్ అవర్ పడుకొని లేచిన తర్వాత పాలు కూడా తాగిపించిన అనమాట. సో అదనమాట నా సండే బిజీ బిజీ వ్లాగ్ అనమాట. సో ఇక్కడ నుంచి వ్లాగ్స్ అయితే మన ఛానల్లో వస్తాయి. మరీ ఇంత లెంది కాకుండా కొంచెం షార్ట్గా అయినా డే బై డే అన్నా ఒక లాంగ్ వీడియో పెడతా. ఈరోజు ఎందుకో ఈ వీడియో చాలా లాంగ్ అయిపోయింది. సో తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అంతే ఈ వీడియో.
Tata.
Bye bye.